ఆహా ఏమి రుచి అనరా మై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. ఈ పాట వింటేనే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది కదా ఏం వండుతున్నానో. ఈ కూర కోసం పీకలు కోసుకునే వాళ్ళు ఉంటారు, ఈ కూర వండితే పీకలు కోసే వాళ్ళు కూడా ఉంటారు. ఇది కూరగాయల్లో మహారాజు అయినప్పుడు చాలామందికి ఎందుకు నచ్చదంటారు, నాకు ఇప్పటికీ తెలీదు. నేను చాలా రోజుల తర్వాత వండుతున్నాను అన్నమాట. ఇవి చెట్టుకి ఫ్రెష్గా ఉన్నవే, మా చెట్టు నుంచి తీసుకున్నాం అన్నమాట. సో వీటితోనే చేస్తున్నాను. ప్రాసెస్ అంతా నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి, అర్థం అవ్వకపోతే ఒకసారి చెప్తాను. మసాలా కోసం ఆనియన్స్, ఇంకా జీలకర్ర, గసగసాలు, ఇంకా లాలికాయలు, లవంగ మొగ్గులు, చెక్క అవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు వేసి ఆ పేస్ట్లోనే ఉప్పు కారం కూడా వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకొని గుత్తి వంకాయలను కట్ చేసుకొని అందులో స్టఫ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, కరివేపాకు, పచ్చిమిరకాయలు కోసుకొని వేసుకున్న తర్వాత అవి బాగా మగ్గనిచ్చిన తర్వాత వంకాయలు కూడా వేసుకోవాలి. వంకాయలు ఒక 50% ఉడికిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని వాటర్లోని కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి తగినంత. అది బాగా ఉడికిన తర్వాత కొంచెం చింతపండు రసము వేసుకొని కొంచెం కుక్ అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని.